హలో ఫ్రెండ్స్, నమస్తే. గూగుల్ క్రోమ్ వాడేవారికి కేంద్రం హెచ్చరిక. ఇంటర్నెట్ బ్రౌజింగ్లో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది యూజ్ చేసే ప్లాట్ఫామ్ గూగుల్ క్రోమ్. ఏదైనా సమాచారం కావాలంటే చాలామంది వెంటనే గూగుల్ క్రోమ్ బ్రౌజర్ను ఆశ్రయిస్తారు. అయితే ఈ ప్రముఖ సెర్చ్ ఇంజిన్ గూగుల్ క్రోమ్ వినియోగదారులు కేంద్ర ప్రభుత్వం కీలక హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా కంప్యూటర్లు లేదా ల్యాప్టాప్లో గూగుల్ క్రోమ్ వాడేవారు తక్షణమే స్పందించాలని సూచించింది. ప్రభుత్వ రంగ సంస్థ అయిన Indian Computer Emergency Response Team Chrome బ్రౌజర్లు కొన్ని తీవ్రమైన భద్రతాపరమైన లోపాలున్నాయని గుర్తించింది. ఈ లోపాలను ఆసరాగా చేసుకునే సైబర్ నేరగాళ్ళంటి హ్యాకర్లు యూజర్ల ల్యాప్టాప్ల నుంచి విలువైన వ్యక్తిగత సమాచారం ఆధీనంలోకి తీసుకునే అవకాశం ఉందని, దొంగిలించే ప్రమాదం ఉందని సి సిఈఆర్టీని స్పష్టం చేసింది. గూగుల్ క్రోమ్ బ్రౌజర్లకు చెందిన పాత వెర్షన్లో కొన్ని లోపాలు ఉన్నాయని, వీటి ద్వారా హ్యాకర్లు కం యూజర్ల కంప్యూటర్ సులువుగా ఆధీనంలోకి తీసుకునే అవకాశం ఉందని పేర్కొంది. విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో క్రోమ్ వాడేవారు ఆ వెర్షన్ కంటే పాత వాడుతుంటే ముప్పు పొంచి ఉందని తెలిపింది. అదేవిధంగా మ్యాక్ లేదా లై లైనక్స్ యూజర్లు కూడా అప్డేట్ చేసుకోవాలని తెలిపింది. ప్రధానంగా రెండు రకాల బగ్స్ ఈ ముప్పు కారణంగా గుర్తించారు. వాటిలో మొదటిది C V E two thousand twenty five two four double six Chrome. క్రోమ్లోని ఈ బగ్ బ్రౌజర్ లోడర్ వ్యవస్థలను సరిగ్గా అమలు చేయడం విఫలమైంది. దీన్ని అదనుగా తీసుకుని హ్యాకర్లు ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ ద్వారా యూజర్ల కంప్యూటర్ నుంచి డేటాను దొంగిలించగలరు. ఇక రెండోది C V E two thousand twenty five four six zero nine. ఈ బగ్ క్రోమోమోజ్ అనే కాంపోనెంట్లో ఉంది. ఇది హ్యాండ్లింగ్ విషయంలో సమస్యను సృష్టిస్తుంది. దీన్ని ఉపయోగించిన హ్యాకర్లు యూజర్ల సిస్టంలోకి చొరబడే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదకరమైన బగ్స్ నుంచి తమను తాము కాపాడుకోవడానికి యూజర్లు తమ కంప్యూటర్లు గూగుల్ క్రోమ్ యొక్క తాజా వెర్షన్ ఉపయోగించాలని స్పష్టం చేసింది. ఇందుకోసం క్రోమ్ బ్రౌజర్ను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్రోమ్ బ్రౌజర్ను అప్డేట్ చేయడానికి ముందుగా మీ కంప్యూటర్లో క్రోమ్ బ్రౌజర్ను తెరవాలి. ఆ తర్వాత కుడివైపు పైభాగంలో కనిపించే మూడు చుక్కల గుర్తుపై క్లిక్ చేయాలి. ఇప్పుడు కనిపించే ఆప్షన్లో హెల్ప్ ఆప్షన్పై అబౌట్ గూగుల్ క్రోమ్ అని క్లిక్ చేయాలి. ఇలా చేసిన వెంటనే గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఆటోమేటిక్గా తాజా వెర్షన్ అప్డేట్ అవుతుంది. ఈ చిన్న ప్రక్రియ ద్వారా మీ డేటాను సురక్షితంగా ఉంచుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.